జై కాంగ్రెస్! వర్ధిల్లాలి! జై జై కాంగ్రెస్!
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రాజ్యాంగ పరిరక్షణ అనే అంశంపై రాష్ట్రంలోని అన్ని గ్రామాలు, అన్ని మున్సిపాలిటీలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు కానీ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ప్రతిపక్ష పార్టీలు ఏవైతున్నాయో, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, రాజ్యాంగాన్ని మార్చే విధానం మంచిది కాదని ఈ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తుంది. కాబట్టి రాజ్యాంగాన్ని రాష్ట్ర ప్రజలందరూ కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ప్రోగ్రాము రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు ఆదిశీనన్న గారి అధ్యక్షతన, అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. నిన్నటికి నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఎంతో సన్న చిన్న రైతులను వారందరినీ దృష్టిలో పెట్టుకొని, పేద రైతులను దృష్టిలో పెట్టుకొని సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, 200 యూనిట్లు విద్యుత్ కావచ్చు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటులో తీసుకొస్తుంది. అలాగే ఏదైతే మనకు మిడ్ మానేర్లో ముప్పునకు గురైనమో అది చూద్దాం. ప్రత్యేకించి ప్రత్యేక చొరవతోటి మన శాసనసభ్యులు మనకు 4600 పైచీలకు ఇల్లు మంజూరు చేసినందుకు ముప్పు గ్రామాల తరపున మేమందరం వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచించాలి యువకులు, రానున్న రోజుల్లో మన అంతా 15 నెలలైంది ప్రభుత్వం వచ్చి, ఇప్పటికే అంత మనందరము ఏదో అయిందని అనుకోవద్దు. ఇంకా 4 సంవత్సరాలు ప్రభుత్వం ఉంటుంది. రానున్న ఎలక్షన్లో సర్పంచులు కావచ్చు, మీరే ఎంపీటీసీలు కావచ్చు, ఉప సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, సింగిల్ విండో చైర్మన్లు కావచ్చు, సింగిల్ విండో డైరెక్టర్లు కావచ్చు, దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించాలి. 4 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. రానున్న రోజుల్లో ప్రతి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుగా మనందరం పనిచేయవలసిన అవసరం ఉంటది. ఇంకా ఎంతో టైం ఉన్నది. ఆ టైంలో మనం గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. కార్యకర్తలను మన అందరం కొంచెం నిరుత్సాహం ఉన్నట్టు కనిపిస్తుంది. ఏ ఊళ్ళైనా కార్యకర్తలను మన ప్రభుత్వం అండగా చూసుకుంటుంది. అందులో మన ప్రియతమ నాయకులు తనకు అన్ని తెలుసు. ప్రతి ఒక్క కార్యకర్తను హక్కున చేర్చుకొని మన బాగోగులు చూసుకునే బాధ్యత ఆయన తీసుకుంటారు. కాబట్టి ఎవరైనా కానీ చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, తీసేసుకొని లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి. దయచేసి మీరందరూ రేపటి భవిష్యత్తుకు మీరే పునాదులు అవుతారు. కాబట్టి మీరందరూ ముంగటికి వచ్చి పార్టీని బాధ్యతలు తీసుకోవాల్సిందిగా మనందరం ఎమ్మెల్యే సాబుకు మద్దతుగా, ప్రభుత్వానికి మద్దతుగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఏదైనా ఉంటే ఇంకా మనకు ఇండ్ల పైసలు కావచ్చు, కొన్ని భూముల పైసలు వచ్చేటివి ఉన్నాయి. అవి ప్రభుత్వం దృష్టికి మన శాసనసభ్యులు తీసుకుపోతా ఉన్నారు. త్వరలోనే మనందరికీ మంచి శుభవార్త వినబోతున్నాం మన ఎమ్మెల్యే గారి ద్వారా. ఆ శుభవార్త ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క కార్యకర్తకు మంచి జరుగుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అర్బన్ మండలానికి, అలాగే నా గ్రామ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మరియు ఆశీర్ణ ఆదేశాల మేరకు ఇట్టి కార్యక్రమం మరి పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో, మరి మల్లికార్జున గారి కనుచూపు మేరలో ఇట్టి కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని మనం ఎలా కాపాడుకోవాలి. కొన్ని శక్తులు ఏంటంటే భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసి భారత ప్రజల యొక్క హక్కులను కూలవేయడానికి ముందుకు వస్తుంది. కాబట్టి అలాంటి శక్తులను ముందునే పసిగట్టిన రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగం యొక్క గొప్పదనం మరియు మహాత్మా గాంధీ మరియు అంబేద్కర్ యొక్క గొప్పదనాన్ని ప్రజలకు చాటి చెప్పాలి. అంబేద్కర్ అంటే ఏంటిది? అంబేద్కర్ అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం. అంబేద్కర్ అంటే ఏంటిది? అంబేద్కర్ అంటే విప్లవం. అంబేద్కర్ అంటే ప్రపంచ మేధావి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలని మొన్న అసెంబ్లీలో ఒక పెద్ద నాయకుడు అంటాడు, అంబేద్కర్ పేరు తీసుకోవద్దు అంటాడు. అంబేద్కర్ పేరు కాదు, అంబేద్కర్ అని లక్ష సార్లు అంటాం, ఎవరికి భయపడం, భయపడేదే లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర పార్టీ. దీన్ని తీసేస్తాం, దీన్ని నలిపేస్తాం, దీన్ని పిసికేస్తాం, ఎవ్వరి తరంగాలే. ఇది స్వాతంత్ర సమరయోధుల యొక్క రక్తంతో నిండిన పార్టీ, స్వాతంత్ర సమరయోధుల యొక్క చెమటతో నిండిన పార్టీ. వాడు వీడు భిక్షమెత్తి వచ్చే పార్టీ కాదు ఇది. ఇది ఏంది? ఈ పార్టీ మంచి ప్రజల కడుపు ఆకలి చూస్తుంది, ప్రజల రక్తం, ప్రజల యొక్క ఆ బాగోగులు చూస్తుంది, ప్రజలకు నీరునిస్తుంది. ప్రాజెక్టులు కట్టినాం, కాలేజీలు కట్టినాం, ఐఐటీలు కట్టినాం, ఐఐఎంలు కట్టినాం. మీరేం కట్టినా చెప్పాలంటే ఒక్కటి చెప్పరు. ఒక్క ప్రాజెక్ట్ చెప్పమన్నది. భాక్రానంగల్ ప్రాజెక్ట్ కట్టినాం, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టినాం, లాస్ట్ మిడ్ మానేరు కూడా మేమే కట్టినాం. ఏమైనా కట్టిరా ప్రాజెక్టులు? మమ్మల్ని ముంచినా కూడా మేము ప్రాజెక్టులు కట్టినాం అని చెప్పుకుంటున్నాం. అది పార్టీ యొక్క గొప్పతనం. కాబట్టి అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ఈ సభాముఖంగా.
కార్యకర్తలకు, అనుపురం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే అనుపురం ప్రజలకు, ముందుగా ఇక్కడికి వచ్చేసిన అనుపురం గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వివిధ గ్రామాల నుంచి మార్పాక, చీర్లవంచ, కురవరపల్లె, రుద్రవరం, ఆరపల్లి, సంగపల్లి, కొడుముంజ ఇలా అందరికీ వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. సభాస్పల్లె కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందుగా రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాసిండు. అందరూ రాజ్యాంగాన్ని గౌరవించాలంటారు, కానీ టిఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అక్కడ ఢిల్లీలో బీజేపీ, ఇక్కడ గల్లీలో టిఆర్ఎస్ పార్టీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాల రాస్తుంది. అందుకొరకే జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఈ పెట్టినాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో. ఎందుకంటే రాజ్యాంగం పేరు చెప్పుకుంటా కాల రాస్తారు. అంబేద్కర్ రాజ్యాంగం రచించింది బీసీలకు, ఎస్సీలకు అందరికీ న్యాయం జరగాలని అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిండు. అందుకొరకే ఈ రాజ్యాంగాన్ని కాపాడాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర మొదలు పెట్టినాం. అందుకొరకే ప్రజలారా గమనించండి, అక్కడ బీజేపీ పార్టీ కానీ ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఈ రాజ్యాంగాన్ని గౌరవించలేదు, కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుంది. అలాగే మన ఎమ్మెల్యే గారికి, ఆది శ్రీనివాస గారికి, అలాగే మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మన రాష్ట్ర సారథి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ పాదయాత్ర జరిపినందుకు. ఎందుకంటే మన రథ సారథి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, పొన్నం ప్రభాకర్ ఆశీస్సులతో ఈ పాదయాత్ర నడిపిస్తున్నాం. అలాగే బీజేపీ కానీ టిఆర్ఎస్ కానీ చెప్పుకోవడానికి ఏ పని లేదు. ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు పాస్పోర్ట్ కేంద్రం కరీంనగర్ ఇచ్చినాడు. పాస్పోర్ట్ కేంద్రం అంతకుముందు పాస్పోర్ట్ పోవాలంటే హైదరాబాద్ పోయే వాళ్ళం మనం. ముందుగా మన కరీంనగర్ నాటింటకు తెచ్చిన ఘనత పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో జరిగింది, చెప్పక తప్పదు. అలాగే ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన అనుపురానికి 45 లక్షల సీసీ రోడ్లు వచ్చినాయి. అందుకొరకే ఈ రోజు చెప్తున్నా, ఏ రోజైనా చెప్తున్నా, టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అనుపురానికి ఏ ఎమ్మెల్యే సీసీ రోడ్లు పెట్టలేదు. అందుకొరకే ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే దమ్ము ధైర్యం ఉన్న స్టేట్ గవర్నమెంట్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రథసారథి.
మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమ ఉద్దేశం ఏమిటంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్. అంటే మన రాజ్యాంగ పరిరక్షణలో రాజ్యాంగం లిఖించే బుక్కులో వీళ్ళు ప్రముఖ వ్యక్తులు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంటే ఇందిరమ్మ రాజ్యం. ఆ కాలంలో ఇందిరమ్మ రాజ్యంలోనే బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాల పథకాలు అందుబాటులోకి వచ్చినాయి. అదే రాజ్యం మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి హయాంలో బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాల అండదండలుగా ఉంటూ అన్ని పథకాలు 6 గ్యారంటీలు అమలు చేస్తూ గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ వాటిని తీర్చుకుంటూ ప్రభుత్వాన్ని ముందుకు సాగించడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ నడిపిస్తున్న నాయకుడు. ఇంకో నాయకుడు ఇంత అప్పుతో ఇస్తే ఎగబెట్టిపోయే పరిస్థితి ఉంటది. అయినప్పటికీ కూడా ఒక పథకం ఒక నెలకు, ఇంకో పథకం ఇంకో నెలకు అనుకుంటూ అన్ని పథకాలు అమలు చేసుకుంటూ పోతున్నాడు. గెలవంగానే మనకు 3 పథకాలు అమలు చేసిర్రు. గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ ఉచిత ప్రయాణం, ఇంటికి 200 యూనిట్ల కరెంటు బిల్లు. కొందరు వ్యక్తులు ఏమంటారంటే వాళ్ళ సంవత్సరం నరైంది, ఇదేం పాదయాత్ర, ఎందుకు చేస్తురు ఎందుకు చేస్తురు అంటే బడుగు బలహీన వర్గాలు ఎలక్షన్లో అయినా చదువులో అయినా ఉద్యోగాలు అయినా ఎన్నైనా ముందుకు పోవాలంటే మనకు ఈ అంబేద్కర్ రచించిన ఈ రాజ్యాంగంతోనే మనకి ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. ఇది ముందుగా అర్థం చేసుకో.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా మనము ఈరోజు పాదయాత్ర చేస్తా ఉన్న సంగతి కాంగ్రెస్ శ్రేణులందరికీ తెలుసు. కానీ గ్రామ ప్రజలకు మరి కాంగ్రెస్ ఎందుకు పాదయాత్ర చేస్తుంది అనేటువంటి విషయాలలో కూడా మన గ్రామ ప్రముఖులందరూ నాయకులంతా మాట్లాడడం జరిగినది. నేను కూడా ఒక రెండు విషయాలు మాత్రమే చెప్పదలుచుకున్నాను. ఈ రాజ్యాంగం బతికుండాలంటే, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బతకాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే మార్గం అనేటువంటి ఉద్దేశంతో ఈ పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. స్వాతంత్రం రాక మునుపు 250 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించినప్పుడు మరి చివరి రోజుల్లో గాంధీ మహాత్ముడు సత్యాగ్రహం చేసి ఈ దేశాన్ని ఐక్యత చేసి ఎందరో మహానుభావులతో మనకు హింస లేకుండా అహింసతో మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన గొప్ప నాయకుడు అప్పుడు మహాత్మా గాంధీ. వారిని కూడా చరిత్రలో హీనంగా చూసే విధంగా కొన్ని పార్టీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. వాటిని చెప్పడం కొరకే ఈరోజు ఈ పాదయాత్ర చేస్తా ఉన్నాం. రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇది రాజ్యాంగం మనకి ఇచ్చిపోయాడు. ఈ రాజ్యాంగంలో ప్రతి ఒక్క మనిషి జీవించాలి, బాగా బతకాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ అన్ని హక్కులు పొందాలనేటువంటి ఉద్దేశంతో భారత రాజ్యాంగం మనకు ఇచ్చిపోయినారు. దీన్ని కూడా అవహేళన చేస్తూ కొన్ని పార్టీలు పార్లమెంటులో మరి నానా రకాల మాట్లాడుతూ అవమానపరుస్తా ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని బతికిద్దాం అనే ఉద్దేశంతో మరి ఏఐసిసి పెద్దలు పిలుపు మేరకు ఈ రోజు మేము పాదయాత్ర చేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 16 నెలల నుండి ఎన్నో కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువస్తా ఉన్నారు. 200 యూనిట్లు కరెంటు కాలుస్తా ఉన్నారు. మరి 200 యూనిట్లు మాఫైన వారు మాత్రం ఏం సపోర్ట్ చేస్తలేరు. నలుగురికో ఐదుగురికో గ్రామంలో రాకపోతే వాళ్ళు రద్దాంతం చేస్తా ఉన్నారు. బియ్యం వస్తా ఉన్నాయి. సన్న బియ్యం ఎప్పుడన్నా భారతదేశంలో ఎప్పుడు కూడా ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి పెద్ద కార్యక్రమాన్ని మరి సన్న బియ్య కార్యక్రమం పంచడం జరుగుతూ ఉంది. అలాగే సిలిండర్ 500కే ఈ రోజు మొన్ననే మనం నిన్నాక మొన్ననే పేపర్లో చూసినాం, 50 రూపాయలు పెంచినా అదే 500 రూపాయలకు ప్రతి ఒక్కరికి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నారు. ఎందుకు అనంటే పేద ప్రజలు అన్ని రకాల ఆర్థికంగా నిలదొక్కునే కార్యక్రమం చేయాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందనేటువంటి నిదర్శనం ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతా ఉంటే. కరెంటు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, స్వతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మరి కాలేజీలు కట్టింది కాంగ్రెస్ పార్టీ, రోడ్లు వేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ ముంపు గ్రామాలలో సీసీ రోడ్లు మోర్లు కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఒకప్పుడు మనకు కరెంటు లేదు, 15,000 గ్రామాలకు మాత్రమే ఉంటే ఎన్నో ప్రాజెక్టులు కట్టి మరి భారతదేశం అంతా కరెంటు తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఆ రోజు ఇందిరాగాంధీ మరి పేదలకు కూడు గుడ్డ నీడనివ్వాలి, బ్యాంకులు అందుబాటులోకి రావాలని చెప్పి జాతీయం చేసింది ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇవాళ మనం ఫోన్ మాట్లాడుతూ ఉన్నాం, ఇంటర్నెట్ వాడుతూ ఉన్నాం. ఇది తీసుకొచ్చింది మన రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు. పివి నరసింహారావు అలాగే మన్మోహన్ సింగ్ గారు దేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రధానులు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఉపాధి హామీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, సమాచార హక్కు చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, అలాగే మనకు రేషన్ కార్డు భద్రత కల్పించింది కాంగ్రెస్ పార్టీ, భూసేకరణ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఒక రోజు కూడా సరిపోదు. కానీ ఇప్పుడున్న ఏలుతున్నటువంటి ప్రభుత్వం గత ప్రధానులు 56 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తే ఒక 10 ఏళ్లలోనే ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 180 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసింది. అంటే దాదాపు 237 కోట్ల రూపాయల అప్పు అయింది. అంటే ఏం చేసిరా బీజేపీ వాళ్ళు అని అంటే చెప్పడానికి ఏమన్నా ఉందా అంటే ఏది కూడా లేదు. ఉపాధి హామీ మనం చేసిందే వాళ్ళు కంటిన్యూ చేస్తా ఉన్నారు, మంచిది కాబట్టి. అలాగే సమాచార హక్కు చట్టం మనం తీసుకొచ్చినాం, వారు ఉపయోగపడతా ఉన్నారు. మరి ఇలాంటి చట్టాలు ఏమన్నా తీసుకొచ్చినారా అంటే కేవలం కులాలు మతాల మధ్యలో చిచ్చులు పెట్టి ఈ కుల మతాల వర్గాలతోటే ఓటు పొందే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు మేలుకొని కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, రాహుల్ గాంధీ గారిని ఆదరించండి, రేవంత్ రెడ్డి గారిని ఆదరించండి. మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారిని ఆదర్శించాల్సిందిగా కోరుతూ, మనకు మంచి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ, మనం మంచిగా బతకాలంటే కాంగ్రెస్ పార్టీ. మన ముంపు గ్రామాలకు కూడా రోజు మా నాయకులందరికీ ఫోన్ చేస్తాడు సీనన్న, ఏ పని ఉన్నా సరే వారి అవసరాలు తీర్చండి. మన ముంపు గ్రామాలకు 3 విషయాలు చెప్పినాం. పట్టా ఇవ్వాలి రాని వారికి.